ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలి డివిజన్ డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్.బ్రిజిత కావలి ఏరియా హాస్పిటల్ నందు పోలియో చుక్కల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బ్రిజిత మాట్లాడుతూ, ప్రతిసారి రెండు పోలియో చుక్కలు పోలియోపై నిరంతర విజయమని, సున్నా నుండి ఐదు సంవత్సరాల పిల్లలు పోలియో చుక్కలు వేయించుకోవడం వల్ల అంగవైకల్యం పాలద్రోలడానికి వీలవుతుందని, కావలి డివిజన్ మొత్తం మీద ఐదు వందల ఇరవై బూతుల యందు యాభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై మూడు మంది సున్నా నుండి ఐదు సంవత్సరాల పిల్లలకు పోలియో చుక్కలు వేయుట కార్యక్రమం జరుగుతుందని, అదేవిధంగా బస్ స్టాండ్స్ మరియు రైల్వే స్టేషన్స్, ఫిషరీస్ మరియు స్లమ్ ఏరియాలలో మొబైల్ వెహికల్ ద్వారా కూడా పోలియో చుక్కలు వేయుట జరుగుతుందని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సహాయ కార్యదర్శి ఎస్ శివకుమార్, డాక్టర్ రజని, ఏఎన్ఎంస్ మరియు ఆశాలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డిప్యూటీ డిఎంహెచ్ఓ కావలి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే పల్స్ పోలియో అనేది మనకి ఈ మూడో తేదీన జరుగుతుంది. రేపటి నుంచి హౌస్ టు హౌస్ విజిట్ జరుగుతుంది. ఈ మూడో తేదీ అంటే నిరంతర విజయం, పిల్లలకు పోలియో రాకుండా నిరంతర విజయంగా ఉండేదానికోసరంగా ప్రతి ఒక్కరూ ఐదేళ్ళ లోపు పిల్లలు రెండు పోలియో చుక్కలు వేయించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. కాబట్టి మనకి అంగవైకల్యం రాకుండా పోలియో నివారణకు అందరూ తోడ్పడాలని కోరుకుంటున్నాము. కావలి డివిజన్ మొత్తానికి ఐదు వందల ఇరవై బూతులు ఉన్నాయండి. ఈ బూతుల్లో యాభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై మూడు మంది చిల్డ్రన్ ఉన్నారు. ఈ చిల్డ్రన్ అందరికీ ఈరోజు బూత్లో బూత్ దగ్గర వ్యాక్సినేషన్ జరుగుతుంది. రేపు హౌస్ టు హౌస్ విజిట్ జరుగుతుంది. ఎల్లుండి హౌస్ టు హౌస్ విజిట్ జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా హై రిస్క్ పిల్లలు, హై రిస్క్ పిల్లలు అంటే సీషోర్ కానీ ఫ్యాక్టరీలు కానీ ఇలాంటి చోట ఎక్కడైనా పిల్లలు తప్పిపోకుండా, ఎవరు పిల్లలు ఎవరు తప్పిపోకుండా ప్రతి ఒక్కరు పోలియో చుక్కలు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.